మంది ఉన్నారు ఇంటిలో? మీ అమ్మ, నాన్న, మీరు ఉన్నారా?
ఓపెన్ చేసావా? ఓపెన్ చేయి. అడుగు, క్వశ్చన్ అడుగు. క్వశ్చన్ అడుగు. నువ్వు సర్వే చెయ్యి.
మీరు ఎలా చేస్తారో అలా.
పేరమ్మ, మస్తాను, మంగమ్మ, కాశమ్మ, పేరమ్మ,
ఉం?
మీ అమ్మగారి పేరు? మీ అమ్మగారి పేరు? మీ నాన్న పేరు మస్తాను.
కూలి పని ఏ పనికి వెళ్తారు? మీ ఇంటిలో ఎవరు పనికి వెళ్ళరా? ఆ? ఓకే, కోతకి వెళ్ళారు.
అమ్మా, నువ్వు ఇక్కడ ఉంటున్నావా, చుట్టంగా వచ్చావా? చూడటానికి వచ్చాను. ఓకే ఓకే ఓకే,
ఓకే, ఓకే, చేయవచ్చు కదా దానికి.
చేయించు మేడం.
ఆ? ఏంటి అంటే పంచాయత్ సెక్రటరీ వారి లాగిన్లో మాత్రమే ఎనేబుల్ చేశారా?
వాళ్ళ ఆ లాగిన్ అందరికీ వాడచ్చు, సేమ్ లాగిన్లో.
పంచాయత్ సెక్రటరీ లాగిన్ పెన్షన్ అంటే వారు ఏంటి కదా ఇది?
అది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళకి మేడం. ఒకవేళ వీళ్ళు లేరనుకోండి, దాన్ని నో పెట్టేది మారుతే. వీళ్ళు ఎవరు లేరు కదా.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది?
చేయాలి మేడం. ఒక 10 డేస్ అయిపోయింది మేడం. 10 డేస్ ముందే చేసాం. 10 డేస్.
ఎప్పుడు, ఏ రోజు?
10
20th start చేసింది.
20th అంటే జనవరి 20th. 1 month అయింది, 1 మంత్ పైన అయింది. ఓకే, ఇది
అది వచ్చేసి
30 డేస్.
మనకి ఫస్ట్ 2 రోవర్స్ కలిసి ఫస్ట్ 2 టీమ్స్, తర్వాత రోవర్స్ వస్తా ఒక్కొక్క టీమ్ జాయిన్ అయ్యింది. అంతవరకు కొన్ని టీమ్స్ విలేజ్ బౌండరీ మీద
ఇప్పుడు ఎన్ని రోవర్స్ ఉన్నాయి ఇక్కడ?
4 వచ్చింది.
4 రోవర్స్ వచ్చి టీమ్స్.
ఉన్నాయి.
4 ఒక టీం
ఓకే. ఒక్కొక్క టీంకి ఒక రోవర్ ఇచ్చున్నారు.
ఉంది. ఇంకొక రిమైనింగ్ ఐదో టీం వచ్చేసి వెక్టరైజేషన్ చేసుకున్నాం.
అయిపోయింది సార్, తీసాం సార్, తీసేకి వచ్చాం సార్. జాలింగ్ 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 తీసుకోండి.
అలా స్టార్ట్ చేసి ప్లాన్ చేసుకుంటూ ఒక 11 o'clock ఒక 4 hours చేస్తే కూడా మార్నింగ్ రైతులు కూడా ఉంటారు. ప్రికాషనరీ మెషర్స్ కూడా అందరు కూడా ఇచ్చారు కదా వారు.
గ్రామ సభ చాపలమడుగులో ఎక్కువగా రైతులు ఉన్నారు.
ఓకే.
గ్రామ సభ ఏమేమి కమిట్ చేసాం
అండ్ మామూలుగా మేము సడన్గా వెళ్తున్నప్పుడు కూడా అడిగాను మేడం.
అవేర్నెస్ అయితే ఫుల్గా క్రియేట్ చేసాం.
ఓకే.
ఫార్మర్స్ కూడా వస్తున్నారు. సో మనకి
ఈ రోజు ఎవరు ఉన్నారు ఫార్మర్స్? ఇది ఎవరు? ఇది పొలము?
Venkataramareddy, Galireddy.
Assign lands mutations not allowed.
Even పట్టదారు అయినా మేడం, లేదా లీగల్ హెయిర్స్ అయినా సరే మనం మ్యూటేషన్ తీసుకోవచ్చు.
Okay.
అది మనం డిఫికల్టీస్ పెట్టిన వన్ ఆఫ్ the point అది ఉంది.
Okay. ఎన్ని ఉంటాయి ఇక్కడ అది?
ఇప్పుడు 49లో దాదాపు 40 వరకు ఇక్కడ అసైన్ ఇక్కడ అసైన్ ఎక్కువ.
ఓకే. Okay. Okay.
అలా మనం
ఓవరాల్ 70% ఈ మండలం అంతా అసైన్డ్ ఉంటుంది మేడం గారు. 70% ల్యాండ్ అవైలబిలిటీ. ఎందుకంటే సన్న చిన్నకారు రైతులకు కూడా అసైన్డ్ వల్ల లోన్స్ తీసుకొని వాళ్ళు పెట్టుబడి పెట్టి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ అసైన్డ్
ఎన్ని ఉన్నాయి? 49 ఐడెంటిఫై చేసినప్పుడు క్లియర్ కేసెస్ ఎన్ని ఉన్నాయి?
49లో 4 ఉన్నాయి మేడం. పట్టాలని 4 పెట్టాము. ఫామ్ 8 పట్టాలు.
ఇది పట్టా ఒకటి ఇది assign land but POD violation కాకుండా ఉంది.
assign land
ఎన్ని బ్లాక్స్ ఇక్కడ?
4 blocks.
4 blocks. Village boundary complete అయిందా?
అయిపోయింది.
Blocks government
అయిపోయింది. Government land field work completed.
field work water bodies water 1,099 acres. మీకన్నీ కంప్లీట్ అయింది.
అయిపోయింది. 70 acres.
So మీకున్న పట్టదార్స్ 308. ఎవరు వచ్చి ఉన్నారు? డిస్ప్యూట్ ఉంది. ఏంటి పట్టా ల్యాండా? ఈ సర్వే నెంబర్ 45, 41,
37/5.
37/5 అది కూడా 30 ఏకర్స్కి ఆన్లైన్లో ఉన్నారు.
అవును, ఆన్లైన్లో ఉంది.
ఎవరు, ఎంతమంది ఉన్నారు?
కొత్త ముగ్గురు ఉన్నారు మేడం.
ముగ్గురు
ఓకే. ఎప్పటి నుంచి ఉన్నారు? అంటే ఆన్లైన్లో మ్యూటేషన్.
మేడం. 2014 వరకు ప్రభుత్వ భూమి కింద ఉంది మేడం. 2014 తర్వాత 30 ఎకరాలు ఆన్లైన్ చేసుకున్నాం మేడం. కొత్త భాస్కర్ అని ఒక అతను, వరలక్ష్మి, నాగేశ్వరరావు ముగ్గురు పేరు మీద.
Okay, done.
In the year 1981, he came to land. He verified the land. It is not a patched land. <clears throat> This is a private land. This is order is this. And the District Magistrate Court, Markapuram, judgment is there that this 60 acres are the private land. <clears throat> It is no way concerned to the government land. All the details you please go through the file, then you take decision. Okay, madam?
మీకు ఆల్రెడీ పంపి ఉన్నట్టున్నాను, వెరిఫై చేయండి
And
ఈ 60 ఏకర్స్కే.
అదే దానికి సంబంధించింది అదే మేడం.
ఆ 60 acres, madam, this is the order of the High Court,
దానికి మాకు కూడా వచ్చింది, మా దగ్గరికి ఎవరు రాలే. ఎంఆర్ఓలకు ఇచ్చినాము, కలెక్టర్లకు ఇచ్చాము, ఎవరు ఇచ్చినా పట్టించుకోవట్లేదు madam.
and this is the RDO order, RDO,
రైతు సదస్సులు ఇచ్చినా, గ్రామ సభల్లో ఇచ్చినా.
సో ఇక్కడ ఉన్నది ఈ 60 acres, ఇది మాత్రమే ఇప్పుడు pending.
and I have given the application to the collector.
అవును madam.
It passed to you also in the month of October.
మిగతా అన్ని complete అయిపోయినాయి.
So far it is not been settled. Okay, please.
ఎన్ని మ్యూటేషన్స్ ఐడెంటిఫై చేశారు ఎఫ్పిఓఎల్ఆర్లో?
Copy shall I give?
FTLR present 3.
Shall I give copy?
ఇప్పుడు ఆశ్చర్యపడే పని శర్మ చెప్తున్నా.
మీరు ప్రతి ఏ ఒక మ్యూటేషన్ కూడా అలాగే ఉంచి డిఎల్ఆర్ చేయడానికి లేదు. ఇక్కడ ఎవరెవరు విలేజ్ సర్వేస్ ఉన్నారో అందరికీ చెప్తున్నాను, it is your responsibility.
Give me the date, please.
మీరు ఏదైతే ఎఫ్పిఓఎల్ఆర్లో మ్యూటేషన్స్ ఐడెంటిఫై చేసి ఉన్నారో అవి అన్నీ కంప్లీట్ చేసే మీరు డిఎల్ఆర్లో పెట్టాలి.
Remember this, my name is
సర్టిఫికేట్ తీసుకోవాలి మేడం మన దగ్గర నుంచి.
సర్టిఫికేట్ తీసుకోవాలి. అంటే ఇది చేసిన తర్వాత ఈ విలేజ్లో ఎటువంటి మ్యూటేషన్స్ లేదు యాజ్ ఆన్ this date అనేది మీరు సర్టిఫికేట్ తీసుకోండి. Then మీరు డిఎల్ఆర్లో మాత్రం ఎవరైనా మ్యూటేషన్ చేయకుండా అలాగే కంటిన్యూ చేస్తే ఎవరైతే తెస్తున్నారో కన్సర్న్ విఆర్ఓ విఎస్ ఇద్దరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. నేను ఇప్పుడే చెప్పేస్తాను. ఇవన్నీ కూడా మీకు పిఓఎల్ఆర్, జీటీ, జీవి ఇవన్నీ చేసిన తర్వాత మ్యూటేషన్ మాత్రం చేయకుండా ఉంటే మంచిది కాదు. మీరు చెక్ చేయండి. 35 ఇది కూడా ఇమీడియట్గా నోటీస్ ఇచ్చేటట్టు చూడండి.
జాన్సన్ కండి ఇదేనా? అదే వేరే వాళ్ళ అమ్మినట్టు, దాని మీద మళ్ళీ వేరే ఈయన కొన్నట్టు.
మీరు వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు. మీరు అడ్డం చేయకుండా రిసాల్వ్ చేయగలరు.